విజయవాడలో ఒక త్రీ బిహెచ్కే లేదా ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ చూస్తున్నారా? అయితే ఇది బందర్ రోడ్కి దగ్గరగా ఒక మంచి ప్లెజెంట్ లొకేషన్లో సేల్కి వచ్చిన గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్. ఇంకా ఆలస్యం చేయకుండా కింద డిస్క్రిప్షన్ ఉన్న కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి.
Welcome to icon politics. అధికార అండతో రెచ్చిపోయిన కొడాలి నాని ఇష్టారీతిన బూతులు మాట్లాడడం గతంలో మనం చాలా సార్లే గమనించాం. అయితే ఈ అంశం మీద నిన్న ఆ, ఆంధ్ర యూనివర్సిటీ లా స్టూడెంట్ అంజనా ప్రియ అనే యువతి కంప్లైంట్ చేయడం, కేసు కేసు ఫైల్ చేయడం జరిగింది. సో ఈ అంశం మీద మనతో మాట్లాడడానికి ప్రముఖ senior political analyst Appasani Rajesh గారు మనతో పాటు ఉన్నారు. సార్ అడిగి మిగతా విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, కొడాలి నాని ఒకవేళ అరెస్ట్ అయితే ఆ మళ్ళీ ఫార్టీ వన్ నోటీసులు ఇచ్చి వదిలేస్తారంటారా, మళ్ళీ శిక్ష పడే అవకాశం ఉందంటారా సార్?
ఇప్పుడు వాస్తవంగా ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా హయాంలో రెండు వేల పంతొమ్మిది మే ముప్పై నుంచి రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ జరిగే వరకు ఏపీ సివిల్ సప్లైస్ మినిస్టర్గా కొనసాగున్న కొడాలి నాని గారు ఆయన అధికార అహంకారం అనాలా, కండకావరం అనాలా, బరితెగింపు అనాలా, ఏ విధమైన వ్యవహార శైలి కనపరిచారు అనేది రాష్ట్రానికి ఒక స్పష్టత ఉంది. ముఖ్యంగా నాలుగు సార్లు గుడివాడ నుంచి ఎంపిక చేసుకున్న గుడివాడ ప్రజలకు కూడా ఒక స్పష్టత ఉంది. కాబట్టి రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నాలుగు సార్లు గుడివాడ నుంచి శాసనసభ్యుడిగా ఎన్నుకున్న గుడివాడ ప్రజలు ఆ నాలుగు సార్లు కలిపి కొడాలి నానికి ఎంత మెజార్టీ ఇచ్చారో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అంతటి మెజార్టీతో ఓడించారు. అంటే నాలుగు సార్లు కలిపితే వచ్చిన మెజార్టీ మొన్న ఓడిపోయిన సందర్భంలో కొడాలి నాని ప్రత్యర్థి వెనిగండ్ల రాము గారికి ఇవ్వడం జరిగింది. అదే గుడివాడ ప్రజలు నాలుగు సార్లు నిన్ను ఎన్నుకొని చాలా పెద్ద తప్పు చేశాం, మా ప్రజాప్రతినిధిగా నువ్వు ఉండటానికి డిజర్వ్డ్ పర్సన్ కాదు అని చెప్పని ఒక స్పష్టతోటి అతను ఓడించారు. కాబట్టి ఇక్కడ నాని వ్యవహార శైలి పట్ల ప్రజలు కనపరిచిన స్పందన చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. కానీ అదే సందర్భంలో నాని వ్యవహార శైలి పట్ల బాధితులుగా మారిన ఎంతమంది ఉన్నారు? అమరావతి రైతులను దూషించాడు, జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ ప్రత్యర్థిగా విమర్శలు ఎక్కువ పెడతా ఉన్న Pawan Kalyan గారిని దూషించాడు, ఎన్టీఆర్ గారు శత జయంతి కార్యక్రమానికి విచ్చేసి ఆ శత జయంతి కార్యక్రమంలో ఎన్టీ రామారావు గారి గురించి నాలుగు మంచి మాటలు, Chandrababu naidu గారి గురించి నాలుగు మంచి మాటలు మాత్రమే చెప్పిన రజనీకాంత్ గారిని చీకేసిన తాటిత్తు లాంటి మొహం అని చెప్పని ఆయన అవమానించే విధంగా మాట్లాడాడు. సాక్షాత్తు రాష్ట్ర మాజీ మంత్రి దేవినేని ఉమా గారిని టిప్పర్తో తొక్కిస్తా అని చెప్పని బెదిరించాడు.
ఇక Chandrababu naidu గారిని, నారా లోకేష్ అయితే పలు సందర్భాల్లో, వందల సందర్భాల్లో ఎంత బరితెగింపు వ్యాఖ్యలతోటి వాళ్ళని విమర్శ చేసింది చూసాం మనం. రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని విమర్శించడమే నేరంగా, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్న తప్పులను ప్రస్తావించడమే నేరంగా Chandrababu naidu గారిని, నారా లోకేష్ని పదే పదే పప్పు నాయుడు, తుప్పు నాయుడు అని చెప్పని సంబోధించేవాడు. Chandrababu naidu గారిని అయితే ఆయన వయసుకి ఆయన స్థాయికి గౌరవం ఇవ్వకుండా వాడు వీడు ఫోర్ ట్వంటీ గాడు అని చెప్పని సంబోధిస్తూ ఉండేవాడు. ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిచారు అని చెప్పని పదే పదే ప్రస్తావిస్తూ ఉండేవాడు. ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే, అసలు వెన్నుపోటు అనే అంశాన్ని ప్రస్తావించే నైతికత కొడాలి నానికి ఉందా? ఎందుకంటున్నానంటే, కొడాలి నాని పదే పదే ప్రస్తావిస్తున్న తెలుగుదేశం పార్టీలో పంతొమ్మిది వందల తొంభై ఐదులో చెలరేగిన అంతర్గత సంక్షోభం, నాయకత్వ మార్పిడి అంశాన్ని ప్రస్తావిస్తూ ఎన్టీ రామారావు గారి నుంచి Chandrababu naidu గారు అధికారాన్ని గుంజుకున్నారు, పార్టీని లాక్కున్నారు అని చెప్పని ప్రస్తావిస్తున్నాడు. ఇక్కడ అదే కొడాలి నాని ఇవ్వాల్సిన వివరణ ఏంటి అంటే, అసలు ఈ కొడాలి నాని అనే వ్యక్తి ఐడెంటిటీ సమాజానికి తెలిసింది ఎప్పుడు, ఎవరి ద్వారా? ఎన్టీ రామారావు గారి తనయుడు, చైతన్యరథ సారథి, మాజీ మంత్రి, మాజీ రాజ్యసభ సభ్యులు, Telugu desam Party మాజీ పాలిట్ బ్యూరో సభ్యులు స్వర్గీయ నందమూరి హరికృష్ణ గారి అనుంగు అనుచరుడిగానే కొడాలి నాని సమాజానికి తెలుసు. వితౌట్ హరికృష్ణ గారు అసలు కొడాలి నాని అనేవాడు ఒక జీరో. కేవలం హరికృష్ణ గారి అనుయాయుడిగానే ఇతను తెలుగుదేశం పార్టీలోకి ఎంట్రీ సాధించుకున్నాడు. ఆ సాధించుకున్న తర్వాత పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అప్రతిహత విజయం సాధించిన ఎన్టీ రామారావు గారు ఆ రోజు హిందూపూర్ అండ్ టెక్కలి రెండు స్థానాల్లో నెగ్గారు. ఆ నెగ్గిన తర్వాత టెక్కలి స్థానానికి రాజీనామా చేయబోతున్న నేపథ్యంలో టెక్కలి నుంచి లక్ష్మీపార్వతి పోటీ చేయబోతుంది అని చెప్పని అప్పట్లో చాలా విస్తృతంగా ప్రచారం జరుగుతూ ఉంది. ఆ జరుగుతున్న సందర్భంలో లక్ష్మీపార్వతి రాజకీయ ప్రవేశాన్ని నిలువరించాలనే ఉద్దేశంతో స్వర్గీయ నందమూరి హరికృష్ణ గారు తానే స్వయంగా అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న సందర్భంలో అసెంబ్లీ ప్రాంగణానికి వెళ్ళి ఎన్టీ రామారావు గారిని కలిసి, చైతన్య రథ సారథిగా సుదీర్ఘకాలం పార్టీకి నేను కూడా సేవలు అందించున్నా కాబట్టి టెక్కలి నుంచి నా అభ్యర్థిత్వాన్ని పరిగణలోకి తీసుకోండి, నేను పోటీ చేయాలనుకుంటున్నాను అని చెప్పని తన అభ్యర్థనని దరఖాస్తు రూపంలో ఎన్టీ రామారావు గారికి ఇచ్చి రావడం జరిగింది. అంటే లక్ష్మీపార్వతి రాజకీయ రంగ ప్రవేశాన్ని మొట్టమొదటగా అడ్డుకునే ప్రయత్నం చేసింది హరికృష్ణ గారు.
ఆ తర్వాత లక్ష్మీపార్వతి ప్రమేయం క్రమక్రమంగా పెరుగుతున్న సందర్భంగా ఆ ప్రమేయాన్ని వ్యతిరేకిస్తూ హరికృష్ణ గారు రాష్ట్ర వ్యాప్తంగా హరిసేన అని చెప్పని ఒక అంటే అప్పటికే Telugu desam Party లో ఎన్టీ రామారావు గారి కుమారుడిగా, యువ నాయకుడిగా తనకున్న ఫాలోయింగ్ దృష్ట్యా హరిసేన పేరిట కార్యక్రమాలు, పర్యటనలు ఏర్పాటు చేసుకున్నారు. ఆ కార్యక్రమాల రూపకల్పన చేసింది హరికృష్ణ గారి పక్కన నిలబడింది, రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలో పాల్గొన్నది ఆయన అనుచరుడిగా కొడాలి నాని. అంటే ఎన్టీ రామారావు గారు లక్ష్మీపార్వతి గారికి వ్యతిరేకంగా సంకల్పించిన రాజకీయ కార్యకలాపాల్లో పాల్గొన్న వ్యక్తి కొడాలి నాని. ఎన్టీ రామారావు గారికి అనుచరుడిగా, ఎన్టీ రామారావు గారి పట్ల లాయల్టీ అతను ఎప్పుడు ప్రదర్శించలా. అతను హరికృష్ణ గారు అనుచరుడిగా ఉన్నాడు. ఎన్టీ రామారావు గారితో హరికృష్ణ గారు విభేదించిన సందర్భంలో హరికృష్ణ గారు వెనక శైలయ్యాడు. కాబట్టి తానేదో ఎన్టీ రామారావు గారి పట్ల లాయల్టీ ప్రదర్శించినట్టు, Chandrababu naidu గారు వెన్నుపోటు పొడిచినట్టుగా ప్రస్తావిస్తున్న కొడాలి నాని, అసలు నీ లాయల్టీ ఎవరితో ఉందనేది మొట్టమొదటి నువ్వు రివీల్ చేయి. రాష్ట్రానికి ఒక స్పష్టత ఉంది. ఇప్పటి జనరేషన్కి ఇది ఎప్పుడో ముప్పై సంవత్సరాల నాడు జరిగిన సంఘటన కాబట్టి ఆ తర్వాత పుట్టి పెరిగిన వాళ్ళకి వాటి గురించిన వివరం తెలియకపోవచ్చు, కానీ మాలాంటి వాళ్ళందరికీ తెలుసు కదా. కాబట్టి ఇక్కడ కొడాలి నాని హరికృష్ణ గారు కనుక శైలయ్యాడు తప్ప ఏ రోజు ఎన్టీ రామారావు గారితో అతను కొనసాగిందే లేదు. ఆ తర్వాత రోజుల్లో కూడా పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆగస్టు చివరి వారంలో పార్టీలో నాయకత్వ సంక్షోభం తలెత్తింది. మొత్తం పార్టీ శాసనసభ్యులు అలాగే మొత్తం ఎన్టీ రామారావు గారి కుటుంబ సభ్యులు Chandrababu naidu గారి నాయకత్వాన్ని ప్రతిపాదించారు, ఆమోదించారు. నాయకత్వ మార్పిడి సజావుగా జరిగింది. ఆ జరిగిన సందర్భంలో కూడా హరికృష్ణ గారితో పాటుగా కొడాలి నాని కూడా ఆ అధికార మార్పిడిలో భాగస్వామి. హరికృష్ణ గారు కూడా అధికార మార్పిడికి ఆమోదం తెలిపారు, ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. అంటే ఇక్కడ మరి ఆ జరిగిన నాయకత్వ మార్పిడిని ఆమోదించిన కొడాలి నాని ఇవాళ ఇన్ని రోజుల తర్వాత ఆ నాయకత్వ మార్పిడి అంశాన్ని వెన్నుపోటుగా ఎట్లా ప్ర ప్రస్తావిస్తున్నాడు? పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటో తారీఖు రోజు Chandrababu naidu గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టారు. అలాగే పార్టీ అధ్యక్షుల బాధ్యతలు కూడా వారికి కట్టబెట్టడం జరిగింది. మరి ఈ సంఘటన జరిగిన తర్వాత రోజుల్లో హరికృష్ణ గారు, ఏ హరికృష్ణ గారి అనుచరుడిగా కొడాలి నాని నలుగురికి తెలిసాడో అదే హరికృష్ణ గారు Chandrababu naidu గారితో విభేదించి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల నాటికి అన్న తెలుగుదేశం అని చెప్పిన ఒక పార్టీని ఏర్పాటు చేసుకొని ఆయన రాష్ట్ర వ్యాప్తంగా పోటీ చేశారు. ఆ హరికృష్ణ గారు స్వయంగా గుడివాడలో అన్న Telugu desam Party తరఫున పోటీ చేశారు. మరి ఆ ఎన్నికలో కొడాలి నాని తన గురువు అయిన హరికృష్ణ గారికి మద్దతు తెలిపాడా? లేదు ఈ రోజు తాను ప్రస్తావిస్తాను వెన్నుపోటుదారుడు అని చెప్పని చెప్తున్న Chandrababu naidu గారి నాయకత్వంలో ఉన్న Telugu desam Party అభ్యర్థికి మద్దతు ప్రకటించాడా? హరికృష్ణ గారికి మద్దతు తెలపలా. ఎందుకంటే అధికారంలో Telugu desam Party ఉంది కాబట్టి తన గురువుకు పంగనామాలు పెట్టి తాను ఇవాళ వెన్నుపోటుదారుడని ప్రస్తావిస్తున్న Chandrababu naidu గారి నాయకత్వంలో తెలుగుదేశం అభ్యర్థి గెలుపుకి దోహదం చేశాడు. హరికృష్ణ గారు ఓడిపోయారు ఆ ఎన్నికలో.
ఉమ్. మరి ఇప్పుడు
ఎవరు ఎవరికి వెన్నుపో ఎవరెవరికి వెన్నుపోటు పొడిచారు?
ఈయన చేసింది కదా సార్ వెన్నుపోటు అంటే.
ఎవరెవరికి వెన్నుపోటు పొడిచారు? హరికృష్ణ గారికి నువ్వు పొడిచింది వెన్నుపోటు. ఆ తర్వాత మరి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో కూడా Chandrababu naidu గారి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పాటు అయింది. మరి రెండు వేల నాలుగు ఎన్నికల నాటికి నువ్వు వెన్నుపోటుదారుడని ప్రస్తావిస్తున్న Chandrababu naidu గారి నాయకత్వంలోని Telugu desam Party నుంచి బీఫామ్ తీసుకున్నావు, కంటెస్ట్ చేసావు, నెగ్గావు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కూడా Telugu desam Party నుంచి నెగ్గావు. అంటే పంతొమ్మిది వందల తొంభై ఐదులో అధికార మార్పిడి జరిగితే ఆ తర్వాత పద్నాలుగు సంవత్సరాల పాటు నువ్వు తెలుగుదేశం పార్టీలోనే కొనసాగావు, రెండు ఎన్నికల్లో నెగ్గావు, తెలుగుదేశం శాసనసభ్యుడిగా Chandrababu naidu గారి చేతి నుంచి బీఫామ్ తీసుకున్నావు. అటువంటి నువ్వు మళ్ళీ తిరిగి ఆ తెలుగుదేశం పార్టీకి వెన్నుపోటు పొడిచి తెలుగుదేశం శాసనసభ్యుడిగా ఉండి చంచల్గూడ జైల్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి వైసీపీ పార్టీలో చేరావు. నువ్వు వెన్నుపోటుదారుడివి. నీకు ఇవాళ వెన్నుపోట్ల గురించి ప్రస్తావించే నైతికత ఉందా? ఎన్టీ రామారావు గారితో విభేదించింది నువ్వు, హరికృష్ణ గారికి వెన్నుపోటు పొడిచింది నువ్వు, తెలుగుదేశం పార్టీలో కొనసాగి మళ్ళీ తెలుగుదేశం పార్టీకి వెన్నుపోటు పొడిచి జగన్మోహన్ రెడ్డి గారు పంచం చేరింది నువ్వు. నువ్వు ఇవాళ నీతి నియమాలు Chandrababu naidu ఫోర్ ట్వంటీ అని చెప్పని ప్రస్తావించే అర్హత నీకుందా కొడాలని? ఈ వాస్తవాలు ఏవి ఇవాళ జనరేషన్ తెలియదని చెప్పని, నీకు ఒక పెద్ద నోరుంది, హోదా ఉంది, నీ ముందు మీడియా మీడియా వాళ్ళు నీ ఫుటేజ్ తీసుకుంటున్నారు అని చెప్పని ఐదు సంవత్సరాలు ఇష్టారీతిన చెలరేగిపోయావు. ఇవాళ అంజనీ సిన్హా, క్షమించాలి, అంజనీ ప్రియ అంజనీ ప్రియ అని చెప్పని ఆంధ్ర యూనివర్సిటీ లా స్టూడెంట్, ఆ ఆడపిల్ల తను ముందుకొచ్చి కేసు నమోదు చేసింది.
అంజనీ.
ఈ సందర్భంగా నాదొక ఆక్షేపణ ఏంటి అంటే, యాభై మూడు వేల మెజార్టీ తోటి గుడివాడ ప్రజలు అతను ఓడించి ఒక స్పష్టత ఇచ్చారు. గుడివాడ నాయకులు, కృష్ణా జిల్లా నాయకులు, రాష్ట్ర Telugu desam Party వీళ్ళు తీసుకోవాల్సిన చర్య, వీళ్ళు నమోదు చేయించాల్సిన కేసులు వీళ్ళు ఎందుకు ఉపేక్షిస్తా వస్తున్నారు కొడాలి నాని విషయంలో? అతను వాడిన భాష, అతని బాడీ లాంగ్వేజ్, కాలు బారు చేసి తంతాను అన్నాడు కూడా Chandrababu naidu గారిని ఉద్దేశించి.
ఫుట్బాల్ ఆడినట్టు ఆడతాను అన్నాడు Chandrababu naidu గారిని Chandrababu naidu గారిని ఉద్దేశించి. అసలు అతను వాడిన ఏ ఒక్క పదజాలం గురించి వాళ్ళ మనం తలుచుకుంటే మన రోమాలు లెక్క పొడుచుకుంటా ఉంటాం. అతని చరిత్ర అంతా వెన్నుపోట్లు, అతని భాష, అతని వ్యవహార శైలి, అతని దౌర్జన్యాలు ఎంత విశృంఖలత్వాన్ని ప్రదర్శించాయనేది వాస్తవంగా అతని నామినేషన్ కూడా స్క్రూటినీలో రిజెక్ట్ అయ్యి ఉండాల్సింది. కానీ అక్కడ ఆర్డీఓ గారు జగన్మోహన్ రెడ్డి గారి అడుగులకు మడుగులొత్తి కొడాలి నాని నామినేషన్ ఎలో చేశారు. కానీ వాస్తవంగా టెక్నికల్ గా ఆ నామినేషన్ కూడా రిజెక్ట్ అయ్యి ఉండాల్సింది. అదే సందర్భంలో ఇవాళ ఈ నోటి దురుసు అంశం ప్రాతిపదికగా అంజనీ ప్రియ నమోదు చేసిన కేసు మాత్రమే కాదు, ఇవాళ ఇతని మీద నమోదు చేయాల్సిన కేసులు చాలా ఉన్నాయి. ఇవాళ అంటే రీసెంట్ గా ఎన్డీఏ ప్రభుత్వం బాధ్యతలు చేపట్టిన తర్వాత civil supplies minister Nadendla Manohar గారు కాకినాడ పోర్టు గోడౌన్స్ లో చెక్ చేసి అక్కడ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ కి సంబంధించిన రైస్ వేల టన్నులు ఉన్నాయి, నేను వాటిని సీజ్ చేస్తున్నామని చెప్పని ప్రకటించారు. కానీ ఎన్డీఏ కూటమి ఎన్నికలను ఎదుర్కోవడానికి ముందుగానే పట్టాభి ఒక ప్రెస్ మీట్ లో రెండు వేల పంతొమ్మిదికి ముందు కాకినాడ పోర్టు నుంచి ఎన్ని లక్షల టన్నుల బియ్యం ఎగుమతులు జరిగాయి, రెండు వేల పంతొమ్మిది తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఎన్ని లక్షల టన్నుల రైస్ ఎగుమతులు జరిగినాయి అనే గణాంకాలని ప్రజల ముందు ఉంచుతూ ఎన్ని లక్షల టన్నుల పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ కి సంబంధించిన రైసు కాకినాడ పోర్టు వేదికగా ఎగుమతులు జరుగుతున్నాయి అనే అంశాన్ని వివరాలతో సహా తెలియజేయడం జరిగింది. మరి అన్ని లక్షల టన్నుల పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ రైస్ ఎగుమతులు జరుగుతూ ఉంటే మరి ఆ రోజు సివిల్ సప్లైస్ మినిస్టర్ గా కొడాలి నాని ఇది బాధ్యత కదా. అదే సందర్భంలో ఇదే కొడాలి నాని పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్న సందర్భంలో సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ద్వారా ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల రుణాలు తీసుకొచ్చారు. ఆ తీసుకొచ్చిన రుణాల్ని సివిల్ సప్లైస్ అవసరాలకు కాకుండా వేరే అవసరాలకి దారి మళ్లించారు. అది నూటికి నూరు పాళ్ళు సివిల్ సప్లైస్ మినిస్టర్ గా నాని బాధ్యత. రీసెంట్ గా నాదెండ్ల మనోహర్ గారు కూడా సివిల్ సప్లైస్ కార్పొరేషన్ కి ఎన్ని అప్పులు ఉన్నాయి, అందులో కనీసం ఒక పదివేల కోట్లైనా సరే ఈ సంవత్సరం ఆఖరికి మేము రీపే చేసే ప్రయత్నం చేస్తామని చెప్పని తెలియజేయడం జరిగింది. అంటే ఇక్కడ నిధుల దారి మళ్లింపు, అధికార దుర్వినియోగం. అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం Chandrababu naidu గారి ప్రభుత్వ హయాంలో నిర్మాణం చేసిన టిడ్కో ఇళ్లని నిర్వీర్యం చేసి లబ్ధిదారులకి పంపిణీ చేయకుండా చివరిలో ఎన్నికలు ముంచుకొస్తున్న సందర్భంలో ఈ ఒక ఎన్నికల స్టంట్ లాగా గుడివాడ నియోజకవర్గంలో టిడ్కో ఇళ్ల పంపిణీకి ఒక భారీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన సందర్భంగా అక్కడ హాజరైన ప్రజలకి నిమ్మకాయ నీళ్లు ఇచ్చారు. ఆ నిమ్మకాయ నీళ్ళకి డెబ్బై లక్షల రూపాయల బిల్లు రాసుకున్నారు.
నిమ్మకాయ నీళ్ళు డెబ్బై లక్షల.
ఆ అది ఆ ఓచర్లు ఉన్నాయి, అధికారికంగా చెల్లించిన పేమెంట్లు అవి. ఎవరు బాధ్యుడు? ఈ కొడాలి నాని కాదా? ఇతని ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమం కాదా? వీటిని అన్నిటి మీద లోతైన విచారణ జరగాలి. అదే సందర్భంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గుడివాడకు సంబంధించిన ఒక వ్యక్తి ఒక కేసు నమోదు చేశాడు. ఆ కేసు ఏంటి అంటే, బ్రూవరేజెస్ కార్పొరేషన్ కి అతని గోడౌన్ అద్దెకిచ్చాడు. ఆ గోడౌన్ అద్దెకిస్తే ఒక పర్టికులర్ అమౌంట్ నెల నెల ఆ గోడౌన్ కి పే చేసేటట్టు ఒప్పందం చేసుకుని బ్రూవరేజెస్ కార్పొరేషన్ ను అతనితో ఒప్పందం చేసుకుని ఆ గోడౌన్ లీజుకి తీసుకున్నారు. తీసుకున్న తర్వాత కొడాలి నానికి సంబంధించిన ఇంకొక వ్యక్తికి సంబంధించిన గోడౌన్ బ్రూవరేజెస్ కార్పొరేషన్కి ఇవ్వాలి, ఇతనిది క్యాన్సిల్ చేయాలి. ఆ క్యాన్సిల్ చేయడం కోసం బలవంతాన ఇతన్ని బెదిరించి, అంటే ఇతని లీజ్ పీరియడ్ కొనసాగుతూ ఉండగానే ఇతని మీద కేసులు నమోదు చేసి ఇతన్ని బెదిరించి బ్రూవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా ఉన్న వాసుదేవ్ రెడ్డి, కొడాలి నాని కలిపి వేరే వ్యక్తికి ఆ లీజ్ కేటాయించారు. ఆ కేటాయించింది కూడా ఇతనితో చేసుకున్న ఒప్పందం కన్నా ఎక్కువ లీజ్కి అతని గోడౌన్ ఎంగేజ్ చేసుకున్నారు. అంటే బ్రూవరేజెస్ కార్పొరేషన్ నష్టం జరుగుతున్నా ఆయాచితంగా తమ అనుయాయుడికి ఆ లబ్ధి చేకూర్చే ప్రయత్నం చేశారు. దాని మీదట ఈ మానసిక వేదంతో ఆ వేధింపులు తట్టుకోలేక తన తల్లి కూడా చనిపోయింది అని చెప్పని, నా తల్లి చావుకి beverages corporation M D Vasudev Reddy, Kodali Nani బాధ్యుడు అని చెప్పని అతను కేసు నమోదు చేశాడు. ఆ కేసు కూడా విచారణ తీసుకొని తీరాలి. అదే సందర్భంలో కొడాలి నానికి అనుయాయుడిగా ఉన్న అడపా బాబ్జీ అని చెప్పని కాపు సామాజిక వర్గానికి సంబంధించిన అక్కడ స్థానిక నాయకుడు, అతను కొడాలి నాని వల్ల కొన్ని కోట్ల రూపాయలు నష్టపోయాడు అని చెప్పని ఆ మనోవేదంతో అతను ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఆ పాల్పడ్డ సందర్భంగా వాళ్ళ కుటుంబ సభ్యులు జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలోనే కొడాలి నాని మీద కేసు నమోదు చేయడం కోసం ఎంతగా ప్రయత్నం చేసినా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దాన్ని ఉపేక్షిస్తూ వచ్చారు. ఖచ్చితంగా ఇటువంటి వాటన్నిటి మీద విచారణ జరగాలి. ఈ ఉల్లంఘనలు, బరితెగింపులు, వీటికి తోడు ఇతని పాలనా హయాంలో జరిగిన క్యాసినో ఏర్పాటు, ఆ క్యాసినోలో వీడియో ఫుటేజ్లన్నీ బయటకు వచ్చినాయి. వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వీళ్ళందరూ కలిసి కుమ్ముక్కై నిర్వహించిన క్యాసినో కాబట్టి, వీళ్ళందరూ కలిసి కలగలిసి పంచుకున్న వాటాలు కాబట్టి ఆ క్యాసినోని యథావిధిగా కొనసాగనిచ్చారు. వీటన్నిటి మీద ఖచ్చితంగా
ఇన్ని అవినీతి అక్రమాలు బయటపడినా, ప్రజలందరికీ తెలిసినా, కూటమి ప్రభుత్వానికి తెలిసినా కూడా ఎందుకు సార్ ఏమి యాక్షన్ తీసుకోవట్లేదు త్వరగా?
ఖచ్చితంగా వీటన్నిటి మీద యాక్షన్ తీసుకొని తీరాలి. ఇవాళ ఒక లా స్టూడెంట్ అంజనీ ప్రియ తను సామాజిక బాధ్యతతోటి, తన వయసు అంతా చాలా చిన్నమ్మాయి, ఎందుకంటే తను ఇంటర్మీడియట్ నుంచి ఇంటిగ్రేటెడ్ లా చేస్తుంది, ఫోర్త్ ఇయర్ లో ఉంది. అంటే నా ఉద్దేశం twenty one twenty two years age తనది. ఆ ఏజ్ లో నాకు ఆడపిల్ల ముందుకొచ్చి సామాజిక బాధ్యతతోటి, సామాజిక స్పృహతోటి తాను ఇవాళ స్పందించిన తీరు చూసిన తర్వాత అయినా సరే కొడాలి నాని అకృత్యాలకి బాధితులుగా మారిన మిగిలిన పౌర సమాజం ఏ విధంగా స్పందించనేది స్పందించింది అనేది చూసిన తర్వాత అయినా సరే తెలుగుదేశం నాయకులు, ఎన్డీఏ కూటమి ప్రభుత్వ పెద్దలు చాలా వేగంగా స్పందించాలి. కొడాలి నాని మీద ఎన్ని రకాల ఆరోపణలు ఉన్నాయో వాటన్నిటి వెనుక ఉన్న ఆధారాన్ని సేకరించి చట్టం ముందు అతను దోషిగా ఎక్స్పోజ్ చేసి తీరాలి. నాకు అధికారం ఉంది, నా అధికారం మాటని ఏమైనా చేస్తాను అని చెప్పని ఇటువంటి బరితెగింపు ప్రవర్తనకు పాల్పడే నాని వంటి వాళ్ళ పట్ల కనుక ఉదాసీనత ప్రదర్శిస్తే సమాజంలో భయం అంటే చట్టం అంటే భయమైనా ఉండాలి, భక్తి అయినా ఉండాలి. ఆ రెండు లేని బరితెగింపుతో వ్యవహరించే ఇటువంటి వాళ్ళకి గుణపాఠం నేర్పి తీరకపోతే అది అది మంచితనం అనిపించదు, చేతకంతనంగా పరిగణించాల్సి వస్తుంది.
రైట్ సార్, ఈ అంశం మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియజేసినందుకు తిరిగి మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం సార్. Thank you.